ఆల్రెడీ నీకు చెప్పిన వీడియో అప్లోడ్ చెయ్యకు అని చెప్పినా కదా.
మనల్ని మీకు ముందుండాలే కదా.
ఇది కథ ఏం లేదు, ఆమెకి నా మీద నమ్మకం వస్తలేదు.
ఘనకార్యం నువ్వు చేసినావు, మేం కాదు.
Sonam నువ్వు ఎట్లా పెడతావు వీడియో, ఎట్లా తీస్తావు నువ్వు? పోనీ నీకు అన్ని
బరాబర్ తీస్తా నేను. ఆయన తప్పు చేసిన.
పెట్టే మంచి పని చేసినావు.
కాలేజ్కే పోయినా నేను, మీకు అంత ఉంటే అరే అంత
అమ్మాయితోనా? ఆమె నీకు వచ్చి క్లాస్ చెప్తుందా? నీకు సిగ్గు శరం ఏమన్నా ఉందా? తను నాకు అర్థం కాదు.
ఏ నమ్మకం లేదా నా మీద?
అసలు ఫోన్ ఉడకెళ్ళలేదు.
మంచి
ఎందుకు కొడుతున్నావు ఇక్కడ?
నువ్వు మళ్ళీ ఎందుకు జుట్టు ఎందుకు పడుతున్నావు?
పోతా, కొడతా కూడా.
నాకు నేను చెప్తే ఇంటవైనావా?
ఈయన నేను
ఏ చెప్పేది ఎందుకు ఫస్ట్ ఈడ నువ్వు అన్ని అక్క చెప్తారా?
ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ అక్క మాటలు గిడి నమ్మరా బాయ్.
అరే ఆమెకు తెలుసురా, ఆమె చూసింది కదరా, వీళ్ళు కావాలని చెప్తురు.
ఏ పెద్ద మనిషి ఆడినాలే.
ఓకే రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చి వింటారా బాయ్?
Over action చేస్తారా? Over action, over action ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Queima, queima não queima, queima não queima, queima não queima, não
And don't forget to subscribe my channel.
అయిపోయింది లొకేషన్ ఈడతో ఏంది?
ఇదే ఇన్న అక్క వాళ్ళ ఇల్లు అదే.
ఏడా ఇంకేంది మొత్తం తిప్పు తిప్పుతున్నా
బాయ్ మజాక్ చేస్తున్నావా?
అరే అదేరా ఇల్లు, నేనెందుకు చెప్తా?
జోకా?
లొకేషన్ ఈడ అంటావు, పక్క గల్లి అంటే పక్క గల్లి పోయినాం.
ఏ ఇక రారా బే, చూపిస్తుందా?
ఎన్ని గల్లీలు తిప్పుతున్నా మొత్తం ఏంది ఇది రోడ్డు?
బెటేడు ప్లాన్ వేస్తున్నాం.
కాదు నీకు క్లారిఫై కావాలి కదా అంత.
అవును,
నువ్వే దా, నువ్వే మెయిన్ దా. అక్క
ఏది
ఫోన్ చేసిన అదే ఇగో ఈమె వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది అంటే లైక్ మాట్లాడతా అని చెప్తుంది అక్క.
ఎవరి Tarun వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అక్క. నీకు తెలుసా? తెలుసా మీకు కూడా?
ఆల్రెడీ నీకు చెప్పిన వీడియో అప్లోడ్ చెయ్యకు అని చెప్పినా కదా.
మనల్ని మీకు ముందుండాలే కదా.
సరే అటు వెళ్దాం
ఏం మంది ఉండాలి
అదే చెప్పిన.
రా, రోడ్డు మీద రోడ్డు మీద అరవకు,
అరే రోడ్
రోడ్డు మీద ఎందుకు దగ్గర లోపలికి అందరు ఆల్రెడీ చూస్తారు ఆల్రెడీ.
అక్కడ వెళ్దాం రా.
అదే బేటే మీరు మొత్తం ప్లానింగ్ ప్లానింగ్
కాదు ప్లానింగ్
అంతా ప్లాన్.
ప్లానింగ్ ఆమెనేమో ఫస్ట్ చెప్పాలని ఆమంటావు, నువ్వేమో ఆల్ తీసిరా నువ్వంటావు.
ప్లానింగ్ ఏం లేదు, వాళ్ళే చెప్తారు కదా.
ఎవరు మాట నమ్మాలి?
అరే అవురా వీళ్ళకి అడుగు, వీళ్ళకి తెలుస్తుంది. ఏమైంది చెప్పు, చెప్పు. ఆమె వచ్చింది మాట్లాడు.
ఇంగో వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పిండు. నేను వీడియో తీసిన. నేను అన్నా నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా ఆల్రెడీ, మనం ఎందుకు తెచ్చినా అని చెప్పిన. చెప్తే నేను చెప్పుకుంటా నేను చెప్పుకుంటా అని అన్నాడు.
Sonam నువ్వు వీడియో పెట్టి మంచి పని చేసినావు. ఒక సిస్టర్ లెక్క నీకు అడుగుతున్నా, అతను ఎంతసేపు ఉన్నాడు అమ్మాయితో? బ్యాగ్ ఉందా లేదా అతని దగ్గర?
ఆ బేకరీలో ఎందుకున్నాడు ఆయన?
కాలేజ్కి వెళ్ళినా నాకు చెప్పిండు
ఏమో ఆమె వాళ్ళ ఫ్రెండ్ అంట, ఆడనే ఉంటదంట, తీసుకొని వచ్చినంట. బ్యాగ్ ఏం లేదు ఆయన దగ్గర.
బ్యాగ్ లేదు. మరి నాకెందుకు అబద్ధాలు చెప్పినావు?
టూ అవర్స్ అయిందంట వాళ్ళు వచ్చి.
అబ్బా ఆహా
ఆహా,
హే రాజాజీ, ఏ రాజాజీ,
అవు చెప్తుంది కదా, మేము మొత్తం అడుగు కదా.
మళ్ళా నేను అడిగిన మీకు గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, మళ్ళీ ఆమె ఏమనుకోవాలి అని అంటే ఆమె చెప్పుకుంటే నేను మా ఫ్రెండ్ ఏమే జస్ట్ అనుకుంటే ఇట్లా ఇదో చెయ్యి వేసుకుంటే తీసుకొని పోతుండు.
ఏం చెప్తున్నా? అవునా,
ఆమె ఫ్రెండే అబ్బా మళ్ళా.
వీడియోలో చూడలే నువ్వు, చెయ్యి వేసి తీసుకొని పోయింది.
కాదు నువ్వు గిట్ట ఏమంటావు, నా చెయ్యి మా ఫ్రెండ్ అని ఆమె గిట్ట చేస్తుంది.
అదే నేను కూడా వేసుకొని తిరుగుతా రోడ్డు మీద. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు.
అరే ఆగ్రా బే, మొత్తం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా.
ఫోన్ కావాలని స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు కదా. నాతో ఏమని చెప్పిన, ఛార్జింగ్ లేదని చెప్పిన.
ఛార్జింగ్ లేదు.
ఏమైంది ఏమైంది తమ్ముడు?
ఏదో
వచ్చినావు నువ్వు మళ్ళా?
అబ్బా, మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాడు?
స్విచ్ ఆఫ్ చేసింది కదా, స్విచ్ ఆఫ్ చేయాలంట మళ్ళా.
మొన్న మీరు చేసిన ఘనకారంకి ఆమె అడగనికి వచ్చింది, ఏంది కథ ఏం లేదు.
ఘనకార్యం నువ్వు చేసినావు, మేము కాదు.
ఆమెకి నా మీద నమ్మకం వస్తలేదు. కానీ నువ్వు వీడియో ఎట్లా తీస్తావు
అవునా, లేదు వాళ్ళకెందుకు తిడుతున్నావు?
ఒక్క నిమిషం
మరి?
కాదు
పాప, ఒక్క నిమిషం.
చెప్తున్నా మరి వాళ్ళు పెట్టే కదా.
ఏ నువ్వు మనకే సపోర్ట్ చేయాలి,
ఓలామే ఓలామే
ఎవరామె?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇక నీకు తెలియనట్టు ఏం యాక్టింగ్
నా నవ్వుతున్నావు అన్నా నువ్వు.
తెలియనట్టు మాట్లాడకన్నా నువ్వు అన్ని
చేస్తావు?
ఏమైంది?
కాదు కాదు Sonam, నువ్వు ఎట్లా పెడతావు వీడియో, ఎట్లా తీస్తావు ఎందుకు?
ఇగో మొత్తం ఇలే.
పోనీ నీకు అన్ని
బరాబర్ తీస్తా నేను. ఆయన తప్పు చేసినప్పుడు
పెట్టే మంచి పని చేసినా నువ్వు
మరి ఎందుకు వచ్చిండు?
వాళ్ళకంటున్నావు. కాబట్టి పెట్టినాం కాబట్టి ఇప్పుడు మాకు తెలిసింది.
మేము
వీడియో పెట్టకపోతే ఈమెకు తెలియకపోతుండే కదా.
అక్కడ తప్పేం చేయలే, అక్కడ బ్యా బ్యాడ్ పోర్ట్రేట్ అవుతుండక్క.
ఏ ఆగు, నాకేమని చెప్పినా కాలేజ్ పోతున్నా నేను అని అన్నావు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎందుకు
అవును
నాకేమని చెప్పినావు?
వచ్చింది?
స్పెషల్ క్లాస్ ఉందని చెప్పినావు. ఆడ ఆమెకు నువ్వు ఆమెకు నువ్వు
స్పెషల్ క్లాస్ అంటారా?
కాలేజ్కే పోయినా నేను, కాలేజ్కే
స్పెషల్ క్లాస్ చెప్తున్నావు.
అమ్మాయితోనా?
పోయినా నేను.
అమ్మాయితోనా? ఆమె నీకు వచ్చి క్లాస్ చెప్తుందా?
మీకు అంత ఉంటే నేను ఆ రోజు అటెండెన్స్ కూడా చూపిస్తా, కావాలి నా ఫోన్లో చూడు.
చూపి చూపి
చూపి
బ్యాగ్ ఏది?
నా ఫోన్లో బ్యాగ్ లేదు.
బ్యాగ్ బ్యాగ్
అరే బ్యాగ్,
బ్యాగ్ కదా.
తీస్తున్నారా?
అరే ప్రాజెక్ట్ వర్క్ బ్యాగ్ ఎందుకు రా దానికి? నీకు తెలియదా?
అవునా?
చెప్పురా భయ్.
నాకు తెలియదు ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంది.
తెలియదు.
అరే ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేసేది ఉండే, బ్యాగ్ తీసుకోలే నేను ఆ రోజు.
ఆ అమ్మాయితో ఇచ్చిరా ప్రాజెక్ట్ వర్క్?
Sonam మొత్తం ఆమె ఏమో అనుమానం పడుతుంది Sonam,
అవును,
నిజమే,
చెప్పేసే కదా.
ఉన్నదే చెప్తున్నా.
నువ్వు ఆమె పైన చెయ్యేసి తీసుకొని పోతే ఎవరన్నా డౌట్ పడతారు.
అరే మీరు వీడియో తీస్తున్నారు కాబట్టి మేము తీసుకొని పోయిన అట్లకెళ్ళి.
ఏ బాబు, కూల్ డ్రింక్ తాగినావు నువ్వు ఆ రోజు,
ఇట్లా చేయి పట్టుకోవచ్చు కదా.
అవును ఆయన
మాకు ఇచ్చినావా?
ఆమె ఈయన, ఈయనది ఆమె తాగుతురు.
ఆ ఇద్దరు మూతి పెట్టి
నీకు సిగ్గుశరం ఏమన్నా ఉందా తను?
మరి అంతమ్ములు
నాకు అర్థం కాదు.
లేదు.
ఏ ఆయన
అన్ని ఉంటాయి, చూసారం ఉండదు.
నీకు వాళ్ళు ఎక్కించి చెప్తురా వాళ్ళు అసలు.
ఏమెక్కి చెప్తురేంది?
ఇగో లేదు,
నీకు నమ్మకం లేదా నా మీద?
అసలు లేదు. ఫోన్ ఉడకెళ్ళి
మంచి మంచిగా ఇట్లనే.
మంచిగా ఇట్లా ఇట్లనే కావాలి నీకు. మమ్మల్ని విడిచిపెట్టి నువ్వు పాపతను పోతావా?
సిగ్గుశరం ఉండాలి ఇంత అర్థమవుతుందా?
అరే నేను చేయాలంటే అర్థమైతలే నీకు.
నేను అప్పటికి చెప్పినా మీ గర్ల్ ఫ్రెండ్ ఫీల్ కాదా అంటే ఆమె వేస్ట్, ఆమె ఏం ఫీల్ కాదంట.
అవునా, నేను వేస్ట్, నేను దేనికి పనికిరాదు.
అరే విన్నావా? నీ చెవులతో నిన్నవా? నీ చెవులతో నిన్నవా?
అవును, చెప్పేటోళ్ళు అబద్ధం చెప్తారా?
మేము తీసేసినాం.
ఎడిటింగ్ లో తీసేసినాం,
నువ్వు ఫీల్ అవుతావు అని మేము తీసేసినాం.
అరే ఈడ సాక్ష్యం చెప్తున్నారు అబ్బాయి.
మేం తీసేసినాం ఎడిటింగ్ లా,
వాళ్ళు నీకు ఎక్కించి చెప్తారు.
ఎక్కిస్తలేం.
అదే
ఏమో ఆర్డర్ ఇచ్చిర్రు, అది కూడా మేము పోయపోతుంటే ఇద్దరికి ఇద్దరు తినిపించుకుంటుండే అనుకుంటా.
అరే
అవునా, నిజమా?
Noodles with chicken Manchuria
ఏదో చెప్ కాదు కాదు అవన్నీ ఏం కాదు, జస్ట్ మేము థమ్స్అప్ తాగినాం, తర్వాత నీళ్ళు వచ్చి నేను అడిగి చెప్తానున్నా.
నాకు అబద్ధం ఎందుకు చెప్పినావు Tarun? నువ్వు కాలేజ్ పోతున్నా అని చెప్పినా.
ఎందుకు చెప్పినా
పోయినా కాలేజ్కి.
ఆ అమ్మాయికి నువ్వు ఉన్నాయని తెలియదు, నీకు ఆమె ఉందని తెలియదు, అంతే
ఎవరు ఆమెను తీసుకొని రా, నాకు తెలియదు.
కథ నడిపించింది.
అరే ఆమె ఫ్రెండ్ ఉంటే కాలేజ్ ఫ్రెండ్.
కాదు.
ఇంకా ఏమని చెప్తున్నాడు తెలుసా?
ఈమె ఇంత మంచిగా ఉందా, ఆమె ఎట్లా నచ్చింది మొహానికి?
అరే
సిగ్గాల నడుమ సుక్కోలే మెరిసినట్టు అందా సెందాల భామ.
ఆమె కోసం నువ్వు ఎవరు నచ్చినా ఆమె ఆమె నా పిల్ల ఆమె జస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్.
ఎవరికి తెలుసా? వేసుకొని పోయినప్పుడు తెలియదు నీ పిల్ల అక్కనా అని.
ఎట్ వేసుకున్నా
అయ్యా నువ్వు ఇప్పుడు ఎవరితో తిరిగినా అదే అంటారా?
ఆమె కూడా రాలంట. ఈయన మెసేజ్ చేసి are you free, will you come with me to lunch అన్నట్టిందంట.
వాళ్ళంతా వాళ్ళంతా ఎక్కించి చెప్తారు. నీకు నా మీద నమ్మకం ఉంటే ఉండు.
నాకు లేదు నా వీడియో చూసి నీ మీద నమ్మకం అస్సలు లేదు.
అరే వీళ్ళంతా చేసిరు కావాలని కథలు.
నాకు కూడా లేదు నమ్మకం,
నాకు విశ్వాసమే పోయింది నీ పైన, విశ్వాసమే పోయింది నీ పైన.
ఏం చెయ్యాలి?
నాకు కూడా పోయింది
Sonam నువ్వు గలీజ్ చేయకు Sonam.
అది కాదు, ఆమె
ఆమెకి ఎందుకు
సార్.
పాపం చిన్న పసి కూడా ఎట్లా ఏడిపిస్తున్నావు,
తిడుతున్నావు?
పసికోన
సిగ్గులేదు.
ఏం చేసినాను నేను?
ఒక నిమిషం,
పాపం మోసం చేసినా ఆమెని.
థమ్స్ అప్ థమ్స్ అప్ తాగుతే అదా థమ్స్ అప్ తాగుతే
థమ్స్అప్ కాదు అది.
ఇప్పుడు దాకా నువ్వేమన్నావు? నేను అసలు పోనే కాలేజ్కి పోయినా అన్నా నువ్వు నాతో
మాట్లాడుతున్నావు కదా వచ్చి.
కాదు, ఆమెను పిలిపి ఆమెను పిలిపి ఆమె ఇంటికి వచ్చింది ఏం పడి
కూడా. ఆ
అరే ఆమె ఎందుకు వస్తుందా మళ్ళా?
అగో చూసినావా, నిన్నైతే పట్టుకొచ్చి ఆమెను
రావాలి రావాలి రా రావాలి.
ఆమె రాదు, బయట పడుతుంది, అంత నిజమంతా బయట
పట్టుకురానంటుండు.
ఇగో
పడుతుంది
నువ్వు పోయినావా పోలేదా?
ఆమె వచ్చి డైరెక్ట్ ఏమంటది తెలుసా, నువ్వెవరు, నేను ఇలా గర్ల్ ఫ్రెండ్ అని అంటది.
అన్నది అన్నది అన్న డైరెక్ట్ అన్న కరెక్టే.
అన్నదా?
అన్నది.
ఏంది సరే సరే ఇప్పుడు వీళ్ళు ఏదైతే మాట్లాడుతారో నువ్వు ఆ వీడియో మళ్ళా చూడు.
నువ్వు చేసినావా చేయలేదా?
ఈ గర్ల్ ఫ్రెండ్
నాకు చూసే అవసరం లేదు, దాని మొహం చూడాలని కూడా లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు.
నీ పరువు పోతుంది, ఆ వీడియో చూస్తే నీ పరువే పోతుంది.
అందుకనే మొ ముఖం అందుకనే బ్లర్ చేసినాం, నువ్వు చూస్తావని.
ఆ
వాడు ఎందుకు నవ్వుతున్నాడు?
ఏయ్ ఏ వద్దు, వెనకకి వద్దు.
అరే మాట్లాడే కాదు, మళ్ళీ మాటలు
ఏయ్
అలా పిలిపి
వస్తలేవు. అరే అలా ఎక్కించి ఎక్కించి చెప్తారు.
మాటలు వస్తలేవు, రియల్ నిజాలు చెప్తే.
తెలిసి ఒక్కటే నాకు తెలిసి మూడు నాలుగు
అలా
కాదు, ఎందుకు భయపడుతున్నావు?
ఉన్నాయి ఎరకనా,
ఎందుకు భయపడుతున్నావు?
ఇంకేమున్నాయి?
ఎందుకు
ఎందుకు భయపడుతున్నావు?
మస్తు ఉన్నాయి ఇంకా
అంటే చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇంకున్నాయి.
ఇన్స్టా ఫేక్ అకౌంట్ ఇన్స్టా.
కాదు, ముఖం ముఖం ఎందుకు భయపడుతున్నాడు?
ఫేక్ అకౌంట్
ఏమో నాకు అర్థమైతలేదు, ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
అవురా అబ్బాయి, నువ్వు కరెక్ట్ అవును, ఎందుకు భయపడుతున్నావు?
తప్పు చేసినావు ఆమెతో?
టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
టెన్షన్ కాదు, ఆమె కరెక్ట్ చెప్తా. Sonam ఏముందో నిజం నిజం చెప్పు, నేను ఏమన్నా
ఆ అక్క పొద్దున కూడా ఫోన్ చేసి ఎంత అడుగుతుంది తెలుసు, నా పైన వీడియో రిలీజ్ చేస్తా చేయ రిలీజ్ చేస్తా చేయవా, మా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నేను చంపేస్తానని
అలా పెట్టి మంచి పని నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
కాదు, నా తప్పు లేదా ఆ
అంటుండు.
చంపేస్తా అన్నాడా?
తప్పు
పిల్లకి?
నువ్వు పెద్ద సాడిస్ట్ అంట, చంపేస్తావంట.
లేదా? తప్పు చేసిన కాబట్టి భయపడుతున్నావు. నేనా సాడిస్దా? నన్ను చంపేసినానా?
ఏ ఇంకా మంచిదే, మంచిది అయినా నిజ స్వరూపం తెలిసిపోయింది.
నువ్వైతే చేసి మంచి పని చేసినావు.
అరే చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు.
Thank you sir, thank you.
అరే అదంతా కాదురా, ఈడ వాళ్ళ ఇంట్లో ఇబ్బంది అవుతుందని చెప్పి వీడియో డిలీట్ చేయమని చెప్పిన నేను.
ఎవరింట్లో ఇబ్బంది అవుతుంది?
వాళ్ళ ఇంట్లో.
మరి అట్లయితే ఎందుకు రావాలి?
ఎందుకు వచ్చినాయి? అదే ఎందుకు కలిసినావు?
అరే ఉట్టి కలిసినా మీరు ఇద్దరు కలిసి ఒకటి చేస్తున్నారు ఏంది అన్న?
ఉట్టిగా నాకు అబద్ధం ఎందుకు చెప్పినావు?
నీకు తెలుసు అన్న చెప్పు, నేను ఎవరితో
ఏ
నువ్వు రోడ్ మీద
తిరుగుతా?
నువ్వు
మళ్ళీ చెప్పమని చెప్పమా? ఈయనకు తెలుసు, ఈయనకు తెలుసు.
నాకు చెప్పకపోతే చెప్పాలి, అన్నకెందుకు చెప్పాలి?
ఇగో నేను చెప్పేది వింటావా?
ఇగో ఇంత పెద్ద పెద్ద మనిషిగా చెప్పలే, ఈయనకేం చెప్తాడు?
వీళ్ళందరూ కలిసి నేను ఆగం చేస్తున్నారు. నేను నిజం చెప్తున్నా, నీకు నా మీద నమ్మకం లేదా? ఉండు, అట్లనే ఉండు, ఉండు, అట్లనే ఉండు, వెళ్ళిపో, వెళ్ళిపో, వదిలేసే, వదిలే, పోనీ పోనీ వదిలే. మీ మీదే వీడియోలు చేసుకొని నేను ఇప్పుడు దాకా రాను, మళ్ళీ రాను.
ఎందుకు పోతున్నావు ఇక్కడ?
నువ్వు మళ్ళీ ఎందుకు జుట్టు ఎందుకు పడుతున్నావు?
కొడతా కూడా.
దమ్ముంటే నిలబడి మాట్లాడు.
ఏం నిలబడి మాట్లాడాలి? అవసరం లేదు, అవసరం లేదు. ఆ, చేసిన చేసిన పారిపోతా పారిపోతా పారిపోతా.
సమాధానం చెప్పాలి కానీ ఆమె ఎవ్వరు, ఆమెతో ఎందుకు బయటికి పోయినావు?
ఏం చెప్పాలిరా?
ఆమె పేరు తెలుసా? నీ నీ పేరుతో స్టార్ట్ అవుతుంది ఆమె పేరు.
ఏం పేరు ఆమె పేరు?
చెప్పేది
ఈమెతో పోవచ్చుగా అదే బేకరీకి.
అరే
ఆ, నిన్ను తీసుకురావచ్చు కదా.
ఎందుకు వెళ్ళినా?
ఈమెకి ఇప్పించచ్చుగా అదే బేకరీ.
ఇప్పుడు నన్ను తీసుకు నిన్ను నన్ను కలిపించచ్చు కదా, ఆమెను ఎందుకు తెచ్చినావు?
ఇగో మనల్ని విడ విడగొట్టాలని చెప్పి చూస్తుర్రు వీళ్ళు.
నేను విడగొట్టాలని కాదు, ఈమెను ప్రే-
ఓపెన్ చెప్తున్నా.
అరే
పాపం, చిన్న పాప, ఆమెను కాపాడదామని పెట్టినా.
కాదు, ఆమెను మోసం చేసి నేను ఉన్న పెళ్లి చేసుకొని పోయినట్టు చేస్తుర్రు.
చేసుకుంటావు గిట్ట నువ్వు.
నాకేమైనా తెలుసా? ఇరవై నాలుగు గంటలు
అయ్యా, నువ్వు గిట్ల మారిపోయినావు, నేను పిచ్చిదానిలాగా అలా మాటలిని.
చేస్తావు, నువ్వు చేస్తావు.
చెప్పాక నువ్వు ఫస్ట్
నేను మంచిగా చెప్తున్నా, మళ్ళీ చేతి దాకా చూసుకో, కుళ్ళ చెప్తున్నా.
అరే ఎందుకు కొడతావు? చే- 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 ఎందుకు చేసావురా బయట?
ఏం చేసి తప్పు?
బేటే, నీ లెక్క పోలే, ఎవరేం పడు పోలే.
సోనం చెప్పు Sonam. అన్నా నీకు తెలుసుగా చెప్పు.
తెలుసు కానీ ఏం చేస్తాం, ఇలా కథ అట్లా అవుతుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చెప్పన్నా, ఆళ్ళ ఆడలో ఒకటైతారు.
వీడియోలోనే చెప్తుంది ఆమె.
ఏం చెప్తున్నావు?
నా డేర్ డేర్ అంటే ఇదిరా, నీకు డేర్ లేదు పోతురా, ఉరుకుతురా ఉరుకుడు.
నేను చెప్తా, నమ్ముతారా వాళ్ళు?
సరే సరే ఇగో చేసుకోరి.
నమ్ముతారా?
సరే నేను తిరిగినా కదా, అది చేస్తున్నా ఇది చేస్తున్నా అనుకుంటున్నా. మీరు- మీరు- నీ ఇష్టం. నువ్వు మళ్ళా-
ఒప్పుకో.
ఒప్పుకున్నాడు,
నేను చెప్తా, నమ్ముతారా నమ్మరా?
భయపడ్డాడు.
అన్నా నువ్వు చెప్పన్నా ఇంటర్వ్యూ నీకు తెలుసు కదా.
కాబట్టి ఒప్పుకున్నాడు.
అరే వీళ్ళకి అన్ని తెలుసు, వీళ్ళకి తెలుసు, వీళ్ళంతా ప్లానింగ్
తప్పు చేసిండు, తల దించిండు.
ఏమైంది?
అదిరా బేటే, ఇదిరా.
నేను చెప్పేది. ఏమైంది ఎరకనా?
ఎరక.
Tarun తప్పు చేసిండను అనుకుంటున్నా.
ఎరకలే.
నువ్వు చేసినావా?
అన్నా నీకు తెలుసు కదా, నేను ఉట్ట చేయలే, చెప్పేది నువ్వు.
చేసినావు.
ఆమె
నీకు నాకు తెలుసు చేసిందని.
తెలుసు. ఏం చేసినా అయ్యా, అయినా Story చెప్తా.
అరే Sonam ఆమె friend Sonam.
పెద్ద మనిషి మాట్లాడుతున్నప్పుడు గమ్మున ఉండాలి.
ఎవరు పెద్ద మనిషి ఈయననా?
ఆ,
పెద్ద మనిషికి ఇట్లా ఈడగొడతాడా?
ఇలా కొడతలే, ఆమె
విడగొడతలేవా? ఆమెకు న్యాయం చేస్తున్నాడు, న్యాయం కాపాడు కాదు.
This is judge.
అని అని నేను చెప్పేది వింటావా? వీళ్ళందరు కావాలని ఎక్కిస్తారు.
నీకు చెప్పే అర్హతనే లేదు.
చెప్పానా నువ్వన్నా జరాలకి నీకు తెలుసు కదా ఏమైందో.
ఒక్క కూల్ డ్రింక్ లో రెండు స్టాల్ వేసుకుని దాయర్ నేను లైవ్ లో చూసిన.
మళ్ళా కొడుతూ మళ్ళా కొడుతావు, చెప్పేది వింటావా ఆడ?
నేను నీ జీవితం ఖరాబ్ కాకుండా కాపాడుతున్నా.
చెప్పేది వినవా? ఇగో చెప్పేది నువ్వు. అరే సోనం చెప్పు, సోనం ఉన్నది ఉన్నది చెప్పేసి ఆమెకి, ఆమె సీరియస్ అవుతుంది.
నువ్వు చేసిందే నిజం ఉన్నది.
అరే ఏం చేసి చెప్పు, గుర్తు ఉండొద్దా? దోస్తులతో ఉన్నా తప్ప.
ఏ అంత లేదు.
ఆమెతో బయటికి పోనా అని చెప్పేసి.
అరే ఆమె నాలవర్ ఎందుకు అవుతుందిరా? అరే తిరగదా? అరే బయట తిరగదా నేను ఇక?
మేము తిరుగుతా ఉన్నారా నీ లెక్క?
ఆ?
ఈమె తిరుగుతుందా నీ లెక్క?
నేను కూడా తిరుగుతాను.
ఆమె తిరగని తిరుగుతున్నా.
నేను కూడా తిరుగుతా.
అది కాదు నువ్వు చెప్పేది ఇన్ని నా మ్యాటర్. ఎందుకు అట్లా వదులుతున్నావు?
నా ఇష్టం, నా నోరు, నువ్వు కూడా చెప్పాను ఇంక ఇప్పుడు.
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
వాళ్ళు కావాలని చెప్తూ నీకు అర్థమైతలేదు.
బద్నాం చేస్తారు మనల్ని.
కాదు కాదు, ఇప్పటి నుంచి మీరు కూడా ఎవరితో పోయినా నేను కూడా వీడియోలు తీస్తా.
భయమా?
నీ లెక్క ఓం అందరితో.
ఆ?
నీకన్నా మంచోళ్ళు నీ లెక్క కాదు, చిల్లర
అరుస్తా మాకు.
మేము ఉట్టి పోయి కూర్చొని థమ్స్అప్ తాగినందుకే రచ్చ రచ్చ చేస్తారు.
థమ్స్అప్ తాగలేను వాడా.
ఆ, మళ్ళీ ఏం చేసినా మూతులు నాకినా
లోపల కూర్చుని నాకేసినామేమో మాకు కూడా తెలియదు.
అరే ఏంట్రా ఇది?
అరే బయట పబ్లిక్ ప్లేస్ అది పిచ్చా నీకు ఏమన్నా? అదేది అంటావు?
చేయలే అని అంత ఎక్కియకు నువ్వు.
చేసిండు, స్టార్టింగ్ చేసిండు.
ఆమెకి
అటు మాట్లాడుతుంది, ఇటు మాట్లాడుతుంది.
చెప్పేది
ఈయనే ఒక ఆమెను తీసుకొని పోయిండు. ఆమె గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్ తెలియదు మాకు. కాకపోతే ఒక స్టాల్ రెండు అవి ఏం వేయాలి.
ఏం వేయలే.
కాకపోతే నార్మల్ గా మాట్లాడుకుంటా కూర్చున్నారు. కాకపోతే చెయ్యేసి పట్టుకొని పోయిన అంతే ఆమె.
చెయ్యి ఎందుకు పట్టుకోయినా?
ఎందుకు పోయినా ఆమెతో? ఎందుకు పోయినావు?
పారిపోయింది ఆమె లాస్ట్ కి.
కాదురా, వీడియో తీస్తే పారిపోలే, ఆమె పంపించేసిన వీడియో.
ఈయన
కాకపోతే ఈయన కూడా పోయిండు ఆమె వెనకాల.
ఏడకోయినా ఆమె?
వీడియో ఆఫ్ చేయమని చెప్పినా నేను.
వెనకాల పోయినాము, వెనకాల
వీడియో ఆఫ్ చేయమని. మంచిగా చెప్పు సోనం, ఎందుకు ఆమె సీరియస్ అవుతుంది ఊకే?
ఉన్నది నా నువ్వు చెప్పు.
నేను ఏం చెప్తున్నా? సరే.
వయసు వచ్చి తెలుసా, పార్క్ వయసు వచ్చి ఫస్ట్.
పార్క్ కాలేజ్ పోయినా, ప్రాజెక్ట్ సబ్మిట్ చేసిన తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను బ్యాగ్ ఏం తీసుకోవాలి, ఎందుకంటే ప్రాజెక్ట్ కాబట్టి.
బుక్స్ ఎట్లా తీసుకోపోయినావు?
అరే ప్రాజెక్ట్ రా, బుక్కులు ఉండవు.
కవర్ పట్టుకపోయినావా? కవర్
పిల్ల పట్టుకొచ్చిందా?
మా పిల్ల కాదమ్మ.
రైట్ రైట్, ఆమె చేతులు ఖాళీ ఉంటాయి కదా.
కొత్త గర్ల్
అరే సోనం చెప్తావా చెప్పావా? నేను వెళ్ళిపోతా. ఈ ఊకే
ఏం చేస్తావు చెప్పకపోతే?
ఎందుకు పోతావు? తప్పు చేసినావు కాబట్టి
ఏం తప్పు చేసి
ఫోన్ ఎందుకు బంద్ చేయాలి? కాదక్క, వీడియో తీస్తున్నాము, వచ్చి ఫోన్ బంద్ చేసి ఆమెను పంపించేసి వెనకాల ఎందుకు
మమ్మల్ని కూడా కొట్టిండు, పోరాన్ని కొట్టిండు, వీడియో తీసే పోరాన్ని కొట్టిండు ఎరకనా?
ఏదో పట్టబడ కొట్టిండు.
నీకు నేను చెప్తే ఇంటవైనావా? ఏ చెప్పేది నిన్ను ఫస్ట్ ఈడ నువ్వు అన్ని.
ఎందుకురా కొ- కొ-
అరే టైం పాస్ చేస్తురా బే మాటలు మాట్లాడుకుంటా.
భయపడినప్పుడు కొట్టకుండా మాట్లాడాలి.
ఏం చేసినా?
నేను ఈడ చెప్పేది ఇంటవైనావా మళ్ళా?
ఇగో నీ పైన ఇంత కూడా ప్రేమ లేదక్క, నేను వదిలేస్తా అని చెప్పేసిండు, వేరే ఆమెను పట్టుకుండు చెప్తున్నా కదా.
లేదు,
వెళ్ళిపో ఆమెతో.
అది కాదు,
ఆమెను పెళ్లి చేసుకోరా బాయ్. నడు నడు నువ్వు నడు.
అరే పిచ్చోన్ వారా.
ఆగురా, మాట్లాడని రా, నేను దేవాక ఫోన్ చేస్తా. అలా నేను దే- దేవాక ఫోన్ చేస్తారా భయ్, ఆమె వచ్చే చెప్తాది మీకు చెప్తే అర్థం కాదు.
మీరు చెప్పిందే.
ఆవు, నేను చేస్తున్నావు.
నిన్ను బ్లాక్ చేసేస్తా. నువ్వు నాకు అవసరం.
బ్లాక్ ఎందుకు చేస్తావు? హలో అక్క, అక్క ఇడికి రా, అక్క ఇడికి పోయినావు.
ఇట్లా లాయల్టీలు మెయింటైన్ చేయను.
వీళ్ళంతా ఆగమాగం చేస్తుర్రు ఈడ.
చేసినాం.
చేస్తాం.
ఇక రాక జల్దీ రా.
నువ్వు తప్పు చేయకు.
ఆగు, నువ్వు ఆగు, మాట్లాడావు.
ఆగరు, నువ్వు నడు.
అరే మంచి ఉంటే మీకు నచ్చదా రా? ఆ, నీకు చెప్తే అర్థం కాదా?
అర్థం కాదురా భయ్, ఏం అర్థమవుతుందిరా?
పాపం ఆమెను కొట్టిన.
నీకు ఎట్లా చెప్తాను? చెప్పినా నువ్వైనా వాళ్ళు ఇద్దరు చెప్పిర్రు, అందుకనే మనం కొట్టిండు.
అక్క చూడాక వీళ్ళంతా ఆగం చేస్తుర్రు.
ఈమె ఈయన ఈయన ఎక్కించి చెప్పిర్రు, ఈయన కొట్టిండు, ఎట్లా కొడతారా మని?
అరే నేను ఏం మెల్ల కొట్టినా, నేను ఏం చేయలేదు చెప్పు.
ఇట్లా గుంజి ఇట్లా కొట్టినావు.
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం కాలే.
పాపం మోసం చేసిండు ఆయన.
మోసం చే-
ఏ మోసం చేసాను?
ఎంతమంది మోసం చేస్తారు
చెప్పినా కదా అక్క వీడియో వద్దు అక్క అని చెప్పినా. ఇప్పుడు ఆమె అది చూసి మీ ఏదో డౌట్ పట్టి ఏదో వచ్చింది. ఆ వీళ్ళు ఇంకా ఎక్కించి ఇంక ఇంకెక్కి ఎక్కువ చెప్తారు, ఆమెకి ఇంకా డౌట్ అవుతుంది.
మరి నువ్వు వెళ్ళినావు కదా.
అదే అక్క నీకు కూడా తెలుసు కదా నేను ఫ్రెండ్ అని చెప్పినా, నార్మల్
ఆమె ఆ, అంటే ఫ్రెండ్ లాగా ఆమెతోనే వెళ్ళిండు, ఫ్రెండ్ అని చెప్పిండు. కానీ దాని తర్వాత అటు ఇటు ఎక్కడికి వెళ్ళలేదు అని ఇంటికి వెళ్ళిపోయిండు.
ఫ్రెండ్ అయితే ఒక్క దాంట్లో రెండు స్టాల్ వేసుకుని తాగుతారా?
ఏ తాగలే.
మీరే చెప్పిర్రు కదా.
నేను చెప్పలే, ఆయన చెప్పిండు.
ఏ తాగలే.
బాయ్, వీళ్ళు వీళ్ళ మాట నమ్మాలా నీ మాట నమ్మాలా అర్థమైతే.
తాగలే గోపాల్.
ఇగో ఇప్పుడు తాగలే.
మజాకన్నా కానీ సీరియస్ అయిపోతుంది పాపం.
అట్లా తాగలేదు మామూలుగా.
ఓ, రెండు తీసుకొని తాగలే.
ఆయనే ఈయనే జస్ట్ కళ్ళ కళ్ళు పెట్టి చూస్తున్నాడు.
అయితే మేము పోనీ, పోనీ, ఏడవకు, ఏడవకు,
ఇట్లా ఇట్లా పెట్టి
మేము
ఏడవకు.
ఏ జోక్ చేసిన అక్క, జోక్ చేసిన.
నేను చెప్తున్నా, నడు, వేసి ఇచ్చిపెట్టేసి.
ఏ ఏడవకు.
కాదురా. అక్క చెప్తారా అరే ఆమెకు తెలుసురా, ఆమె చూసింది కదరా, వీళ్ళు కావాలని చెప్తారు.
అక్క మాటలు గిటి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చి వింటారా బాయ్?
ఓవర్ యాక్షన్ చేస్తారా? ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్.
అక్క మాట
అడుగు మళ్ళా, అడుగు మళ్ళా, ఇంకా డౌట్ ఉన్నాయి అడుగు.
నేను ఎంత కొట్టడం నిజమే
అక్క ఆమె
ఒక స్ట్రా అయితే కాదు, ఒక కూల్ డ్రింక్ అయితే కాదు, ఆ, రెండు కూల్ డ్రింక్స్ ఆపోజిట్ గా కూర్చున్నారు, పక్కన పక్కన కూడా కాదు, ఆపోజిట్ గా కూర్చున్నారు.
రెండు కూల్ డ్రింక్స్. క్యాంపా,
దాని తర్వాత ఈయన ఈయన ఇంటికి వెళ్ళిపోయిండు,
ఆమె వాళ్ళ ఇంటికి పోయింది.
సరే.
నువ్వు సూపర్ రా.
మాటలు విన్నావా ఎట్లా చెప్పారు? ఆ? ఒక్కొక్కరికి ఒక్కొక్క దానికి ఎక్కించి చెప్తారు. మళ్ళీ వాళ్ళ మాటలే నమ్ముతున్నావు అప్పుడు నుంచి.
అరే వాళ్ళ మాటలు ఏం నమ్మలే మా మాటలు. ఆ, అంటే అది ఏంటంటే ఆ పాప ఆమె- వాళ్ళ ఫ్రెండ్ అంట, కానీ మేము కూడా లైట్ తీసుకున్నాము. ఆమె ఏం దూరమే కూర్చుంది. మేము ఎందుకు ఇట్లా చెప్పినాం మీతో అంటే ఏడవకు, ఏడవకు.
కానీ అబద్ధం చెప్పే అవసరం ఏమొచ్చింది?
ఎందుకు ఎక్కించి చెప్పినాం అంటే ఈమె సోనంకి ఫోన్ చేసి పొద్దున
ఆ, చెప్పు.
దమ్కి ఇచ్చింది.
దమ్కిచ్చిందంట.
ఆ, దమ్కిస్తే చెప్తారా?
అందుకని మేము గట్టి వేసుకున్నాము.
ఎట్లా తెలుసా? నువ్వు డిలీట్ చేస్తావు డిలీట్ చేయాలి ఇంటికి వస్తే నేను అన్నాడు.
ఆ, ఇది.
అంటే దమ్కి ఇచ్చిందంటే ఆమె పెళ్లి కూడా చేసుకుంటున్నారని చెప్తారా ఈమెకి?
పెళ్లి చేసుకుంటే
ఆ చెప్పేస్తారు, ఎక్కించి కూడా చెప్తారు. నీకు తెలియదు వాళ్ళ గురించి.
చెప్పినామా?
ఆవా, మేము దమ్కిస్తే చెప్పేస్తాం మేము అంతే.
ఏం చెప్తావు?